ఇప్పుడు ఇళ్ళ సందల ఇళ్ళ మధ్యలో ఉండేది స్థలం అయితే మీరు కంపల్సరీగా ఎంక్వైరీ చేసి చేయాల. ఇప్పుడు ఈ
ఇది హౌస్ కదా సార్, ఇది హౌస్ కదా, హౌస్ కదా ఇది.
హౌస్ ఇంక పక్కన కానీ స్థలం వాళ్ళని ఐదు పది సెంట్లు తీసుకున్నాడు కదా సార్. ఆయన ముప్పై ఐదు సెంట్లు ఉంటే ఆయన ఎకరాలు ముప్పై సెంట్లు వాళ్ళ నాయన వచ్చి ఓ రెండున్నర రాసి ఇచ్చినాడు, ఒకరికి ఐదు సెంట్లు రాసిచ్చినాడు.
అరవై ఆరు ఈడ సంతకము, ఈడ సెల్ నంబరు.
మరి ఇప్పుడు పది పది సెంట్లు కావాలని తీసుకుంటాడంట.
మీ సంతకం చేసి ఈడ సెల్ నంబర్.
ఇది పది సెంటే కదా సార్, ఇది రెండున్నర సెంటే ఇది. రెండు రెండున్నర కూడా లేదు ఇది, రెండు పాయింట్ రెండు తొమ్మిది ఉంది.
మరి ఇంకా ఇంకోటి సార్,
ఇంకోటి ఫైవ్ సెంట్స్ ఉంది.
మాకు అ- అదంతా రిజిస్టర్ చేసినాడని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నాడంట.
ఇప్పుడు ఇది
మీరు స్పాట్కి వచ్చి చూడండి సార్, మీరు ఏదేది ఉందో అడగండి, మనం అడగ అడుగుదాం అడిగి
కాదు సార్, ఇప్పుడు గుత్తి అనుకోండి సార్, చిన్నప్పుడు కాబట్టి ఇప్పుడు ఇక్కడ లోకల్ కాబట్టి వచ్చి చూస్తాము. నేను ఖచ్చితంగా పోతున్నా స్పాట్లకు మామూలుగా. ఇప్పుడు స్పాట్ ఉంటాడు అన్న కొన్నోడు కదా, ఇప్పుడు కాదా ఈ బ్యాలెన్స్ తెలుసుకున్నాను, నేను చూసి చూస్తాను సార్. అఫీషియల్ నాకు దూరం పోలేను సార్.
సార్. ఇప్పుడు గుత్తిలో కూడా చాలా ఖాళీ ఉన్నాయి.
ఇప్పుడు ఫైవ్ సెవెంటీ గుత్తి అంతా సర్వేనో ఫైవ్ సెవెంటీ, కానీ కాంప్లికేషన్స్ ఉంటాయి కదా, అట్లాంటివి మనం దగ్గర సైట్కి వెళ్ళాలి కదా.
మేము గు-
నేను వెళ్తా సార్, వెళ్తా, ఖచ్చితంగా వెళ్తాను, గుత్తికి వెళ్తాను
ఆ, ఇప్పుడు వీళ్ళకి చూడు, వీళ్ళ ప్రాబ్లం
ప్రాబ్లం చూడండి సార్, ఏదో
ప్రాబ్లమ్ సాల్వ్ అంటే ఇప్పుడు కాదు కాదు సార్, ఇప్పుడు కొన్నాను పిలిపియండి సార్.
ఇదే కదా.
నేను చెప్పేది ఏమంటే ఇది ఇది కొన్నింది కాదు, ఇంకోటి కాదు, దానం కాబట్టి ఇప్పుడు వాళ్ళని పిలిపియండి సార్.
ఎవరు దానం చేశారు సార్? వాళ్ళ నాయన చేసినాడా?
గిఫ్టే ఇది, గిఫ్టే ఇది.
ఒక మనవి ఒక మనవి సార్.
ఇప్పుడు ఇక్కడ ఈ షరీఫా ఉంది సార్. ఇప్పుడు ఏమంటుంది ఇక్కడ, చెప్తాను, నాకు కుమారుడు కావాలంటున్నాడు, అమ్మింది కాదు ఇది, వాళ్ళు వాళ్ళే గిఫ్ట్ చేసుకుంటున్నారు.
ఒక మనవి సార్.
చెప్పండి సార్.
ఇప్పుడు నా ఆస్తిని వీళ్ళు దానం చేయడానికి వీలు లేదు సార్.
ఆదిలక్ష్మి ఉంది.
ఆదిలక్ష్మి అది కాదు సార్, నా వర్షన్ నా వర్షన్ ఉండండి ఉండండి, నేను చెప్పండి కరెక్టే.
నా వచ్చాను సార్, నా ఆస్తిని వాళ్ళు దానం చేయడానికి వాళ్ళు.
మీ ఆస్తి మీ ఆస్తి అనుకుందాము. ఇప్పుడు ఇప్పుడు ఈ ఇంటి పన్ను ఉంది కదా సార్, ఇక్కడ ఈ ఇంటి పన్ను ఇచ్చేది ఎవరు?
అవును. ఏం సార్, ఇంటి పన్నులో సర్వే నెంబర్ ఉంది కదా
ఇంటి పన్ను ఇచ్చేది ఎవరు?
పంచాయతీ సార్,
సార్.
సరే నెంబర్ పక్కన పెట్టండి, నాకు ఇస్తారు కదా.
పంచాయతీ పంచాయతీ సెక్రటరీ ఇస్తారులేండి.
నేను నేను చెప్పేది ఏమంటే, నేను ఒకటే అడుగుతున్నాను సార్, ఈ ఇంటి పన్ను ఒకవేళ కొంతమంది చేస్తారంటే ఫ్రాడ్ కూడా పెట్టుకుంటారు, అంటే దొంగ ఇంటి పన్ను కూడా పెట్టుకొని రిజిస్టర్ చేసుకుంటారు.
అనుమతి లేదు సార్.
కాబట్టి ఈ ఇంటి పన్ను తప్ప అని అడిగినా ఫస్ట్ నేను. ఇంటి పన్ను కరెక్ట్ అంటున్నారు వాళ్ళు, ఇచ్చేది విలేజ్ సెక్రటరీ అంటున్నాడు.
నేను ఆయన కూడా పిలిపిస్తాను. ఇంటి పన్నుతో రిజిస్టర్ చేసే ప్రాబ్లం ఉండదు.
ఇంకోటి చెప్పేదండి, ఈ ఇంటి పన్నుతో పాటు నేను మీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ అడిగాను వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర పట్టా ఉంది, అది కూడా సర్ దాని దాని సర్వే నెంబర్ కూడా ఫోర్ ఎయిటీ ఫైవ్ ఉంది.
నేను కూడా అడిగాను. అది దీంట్లో మేము ఏం సార్, ఒకటిన్నర సెంటు పట్ట, ఒకటిన్నర సెంటు పట్ట.
దాని ఫోర్ అదే మీరు ఇప్పుడు సార్ ఏమంటున్నాడు, ఈ సర్వే నెంబర్ నువ్వు సర్వే నెంబర్ నువ్వేమో చూసినావా అంటున్నాడు. నేను వాళ్ళకి వాళ్ళకి పిలిపించాను ఆ రోజే, బాబు చేయడానికి నాకు వీలు పడదు, నువ్వు పోయి వీఆర్ఓ దగ్గర సర్టిఫికేట్ తెచ్చుకో, లేదంటే నీ దగ్గర నీ దగ్గర ఎవిడెన్స్ చేసుకుంటే సార్ ఈ ఎవిడెన్స్తో
మరి దీంట్లో జాయింట్ దీంట్లో మెన్షన్ చేయాలి కదా సార్. పొజిషన్ సర్టిఫికేట్ లేకుండా వచ్చేసారు
చెప్పండి సార్, చెప్పండి.
పాటు ఈ ఈ ఎవిడెన్స్తో పాటు నీ కాడ ఏమైనా ఇంకా ఏమైనా ఎవిడెన్స్ ఉందా అని అడిగినా.
ఇది ఇది కరెక్ట్ అని చెప్పి
అడిగితే వాళ్ళ దగ్గర పట్టాలు ఇచ్చేసారు సార్ వాళ్ళు.
దాంట్లో కనిపిస్తుంది.
ఒక ఒకదానికి two two cents one and half cents చూపించారు. ఇంకోటి వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ సెంట్స్ చూపించారు. అది ఫోర్ చూపిస్తే కావాలంటే వాళ్ళు మీకు వాళ్ళ ప్లాట్లు.
ఏం సార్? ఆ, దీంట్లో మళ్ళీ మీరు ఎందుకు సార్ సార్ ఇంకో మరి సార్ సార్ ఇంకో ఉంది మరి రిజిస్టర్లో మీరు ఎందుకు దీంట్లో మెన్షన్ చేయలేదు వాళ్ళ పట్టాలు?
నేను చూసినా, నేను చూడ ఒకవేళ నేను చూడలేదు. పట్టాలు ఏమొస్తుంది? పట్ట అంటే గుత్త రసీదు ఉంది కదా, గుత్త రసీదు ఉంది కదా.
ఏం సార్? గుత్త రసీదు అంటే గుత్త రసీదు ఇప్పుడు ఫలానా స్థలం ఉంటుంది సార్, దాని సర్వే నెంబర్ కూడా ఉండదు. నా సర్వే నెంబరే మీరు ఇక్కడ మెన్షన్ చేసి అక్కడ రిజిస్టర్ చేసినారు, గుత్త రసీదు చేసి.
అదే కాదు సార్, గుత్త రసీదు పాటు నేను వాళ్ళ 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 యాక్చువల్లీ పెట్ట పెట్టలే నేను.
అవునా? అవును సార్. ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే గుత్త రసీదుతో చేసిన అంటున్నారు సార్.
స్కానింగ్లో పెట్టమని చెప్పినా నేను. కాదు సార్, స్కానింగ్లో పెట్టమన్నా.
గుత్త రసీదు ఉంటే గ్రామ కంఠంలో ఉంటుంది. గ్రామ కంఠం సర్వే మీద మీరు చేయండి సార్, నేను కూడా యాక్సెప్ట్ చేస్తాను. నా సర్వే నెంబర్తో మెన్షన్ చేసి ఎట్లా రిజిస్టర్ చేసినారు?
ఇదే సార్, వాళ్ళ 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 కాదు సార్, వాళ్ళ పట్టాలో సర్వే నెంబర్ కూడా ఉంది.
అందులో నా ఆస్తిని దానం ఎట్లా చేసినారు?
ఇప్పుడు అట్లే కదా సార్, ముప్పై ఐదు సెంట్లు వాళ్ళ నాయన
ముప్పై ఐదు సెంట్లు నాకేం సరే సరే సైలెంట్. మళ్ళీ దీంట్లో
ఆహా, ఆ పట్టాలో four eighty five survey number ఉంది.
ఉంది.
నేను గుడ్డిగా వేయలేదా వేయలేదు.
ఎన్ని సెంట్లకు ఉంది సార్? ఎన్ని సెంట్లకి పట్టా? ఎన్ని సెంట్లకు? ఒకటిన్నర సెంటుకి ఇస్తారు కదా.
అవును, వాళ్ళ వాళ్ళ
మీరు ఇక్కడ ఎన్ని సెంట్లకు చేసినారు సార్?
నాలుగు సెంట్లకు ఎట్లా ఇస్తారు సార్?
సార్ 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 ఒకటి ఇది ఎన్ని సెంట్లు సార్ ఇది?
రెండు సెంట్లు చిల్లర.
మళ్ళీ ఒకటిన్నర సెంటుకు రెండున్నర సెంటు ఎట్లా చేశారు సార్?
నా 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 ఇంటి మీద స్థలం ఉందన్నాడు అతను.
ఏం సార్?
నా ఇంటి మీద స్థలం ఎట్లా నడవాలి నేను?
సార్ ఒకటి చెప్తున్నా, ఒక నిమిషం బ్రదర్, నేను ఒకటి
అంటే దాంట్లో లేకపోయినా దీంట్లో ఉంది సార్.
నేను ఎట్లా నడవాలి అన్నాడు.
అది జడ్జిమెంట్ కాపీ.
ఆల్రెడీ కోర్టులో ఉంది సార్. కోర్టులో ఉండే దాన్ని
సబ్మిట్ చేయాల్సిన.
సార్ నేను ఏం చెప్తానంటే, నేను మీతో ఫోన్లో మాట్లాడేది నేనే.
అవును
ఎందుకంటే మనము గౌరవంగా ఒక ఉన్నత స్థాయిలో ఉన్నారు మీరు. నేను ఇప్పుడు నేను చెప్తా, నాకు రిజిస్టర్ ఆఫీసు రిజిస్టర్ చేయండి, నేను గుత్త తీసుకొస్తాను ఒకటి. రెండోది మీరు ఏమన్నారంటే నిన్న గుత్త తీసుకురాని చేస్తామంటున్నారు.
అవును సార్, గుర్తు.
Please let me complete. నేనేం చెప్తున్నా, మీ వేలో మీరు వెళ్ళినారు, that is not a problem.
అవును sir, Sir sir
ఎవరైనా కానీ చేస్తే ఒక మానవత్వంతో చేసినారు మీరు కూడా, మేము తప్పు పట్టట్లా. కానీ మీరు చేసేటప్పుడు సార్ సిరీస్ ఆన్లైన్లో ఎవరున్నారు, ముప్పై రెండు సెంట్లకి మీరు ఇచ్చిన సర్వే నెంబర్కి ఆన్లైన్లో ఎవరున్నారు, one thing.
అవును
Second one, this land ఇది అనువంశికం పైంది, కానీ కింద మీరు చెప్పిన సర్వే నెంబర్ నాలుగు వందల ఎనభై ఐదు మెట్ట ముప్పై రెండు సెంట్లు, ఓకేనా? Who is he? ఇక్కడ ఎవరున్నారు? వలీ సాహెబ్. వలీ సాహెబ్ హూజ్ వలీ సాహెబ్ అంటే ఇక్కడ ఈ ల్యాండ్ ఓనర్ వలీ సాహెబ్, కానీ వలీ సాహెబ్ వాళ్ళ నాన్నది ఆస్తి అయితే ఆస్తి కొన్నాడు. సో వలీ సాహెబ్ వాళ్ళ నాన్న కొడుకైనా ఇచ్చుకోవచ్చు, కూతురికైనా ఇచ్చుకోవచ్చు. That is law, that is law. Next one, ఈరోజు వలీ ఎవరు సాహెబ్ వలీ సాహెబ్ అనే వాళ్ళ తాత అయితే ఆస్తి అయితే మీరు ఎవరికైతే రిజిస్టర్ చేయించినారో వాళ్ళకి ఎలిజిబుల్ అవుతుంది. That is law. Next one, this case, this land case is already running to court. At the same time giving and judgment in judge గౌర respected judge giving and judgment in he ఇది ఆల్రెడీ మనకి కోర్టులో నడుస్తుంది. This first of all wrong. మీరు కోర్టులో నడుస్తుందో లేదో, మీకు చెప్పినారో లేదో I don't know, please తెలిసినా చెప్పినారో లేదో తెలియదు. కానీ మేము మిమ్మల్ని ఇబ్బంది పెట్టేకి రాలే. వన్ థింగ్, మేమందరం అన్నోళ్ళు కానీ నేను కానీ ల్యాండ్ ఓనర్స్ కానీ రావడానికి కారణం ఏమంటే, మీరు నేను ఆల్రెడీ మేము కలెక్టర్ గారితో మాట్లాడుకుంటాం, తర్వాత డిస్టిక్ డిస్ ఎవరు రిజిస్టర్తో మాట్లాడుతాం. మీరు వెంటనే మీ చేతుల్లో ఉండే పని ఏమంటే దాన్ని బ్లాక్ చేయండి, బ్లాక్ చేయండి, బ్లాక్ ప్లీజ్. నేను ఏమంటున్నానంటే ఎవిడెన్స్ మొత్తం మొత్తం ఎవిడెన్స్ జిరాక్స్ సెట్ నీకు ఒకటి ఇచ్చిపోతాం, మీకు ఒకటి ఇస్తాం. ఇదే వేడిగా సోన్ సోన్ మెంబర్స్ వచ్చేసి ఇట్లా బ్లాక్ చేయమంటున్నారు, మేము ఏం యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మీరు రెఫర్ లెటర్ పెట్టుకోండి. అట్ the same time మీకు కూడా మేము లెటర్ ఇస్తాం, అయ్యా ఈ సర్వే నెంబర్ కోర్టులో నడుస్తుంది, ఈ సర్వే నెంబర్ ల్యాండ్ అంతా మాది, ఒకటిన్నర సెంట్ ఇచ్చేది వాస్తవం ఆడపిల్లకి ఎవరు సాహెబ్ వలి సాహెబ్ ఆయన ఒకటిన్నర సెంటు వాస్తవం పట్టా ఉంది, అది మాత్రం రిజిస్టర్ చేయండి, మిగతా అంతా బ్లాక్ చేసేసి మాకి మా ల్యాండ్ మాకు కావాలని చెప్పేసి మేము మీకు ఒక లెటర్ ఇస్తాం. జనసేన వాళ్ళు ఇస్తారు, అట్ the same time నా లెటర్ ప్యాడ్ మీద నేను ఇస్తాను. So please cooperate me at the same time we'll ఏమంటే ఇలాంటివి మోర్ దెన్ ఇష్యూస్ అని నేను గుర్తి అవన్నీ నేను లాగడానికి రావాలి మనకు వద్దు. ఎందుకంటే మీరు కూడా రేపు పొద్దున ఇప్పుడు సబ్ రిజిస్టర్ రేపు పొద్దున హైయర్ అథారిటీ రిజిస్టర్కి వెళ్ళాలని మేము కూడా కోరుకుంటాం. ఏం సార్ ప్లీజ్ మాకు హెల్ప్ చేయండి. ఒకటిన్నర సెంటు ఆయన తీసేసి ఆమెకు తీసేసేయండి, మేము అది బ్లాక్ చేయమని చెప్పాం. మిగతాది ఏదైతే ఉందో మా నుంచి ప్లీజ్ రెస్పెక్టెడ్
కోర్టు ఉందని చెప్పి చెప్పి కూడా బాగుండేది సార్. అది
ఏమో ప్లీజ్ అన్న అన్న ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఇవన్నీ వద్దు సార్. మేము అన్ని చెప్పినా మాకు ల్యాండ్ కావాలా, అదే ఓవరాల్గా ఎన్ని మాట్లాడుకున్నా మా ల్యాండ్ మాకు కావాలనే ఉద్దేశమే మాట్లాడతారు ఎవరైనా టాపిక్. ప్లీజ్ ఒకటిన్నర సెంట్ చేసేసుకోండి. మీ చేతిలో ఉన్న పని ఏమంటే బ్లాక్లో పెట్టించండి. మీకు మీకు ఒక లెటర్ ఇప్పుడు నేను రాసిస్తాను, మేము ఇస్తాము, అన్నోళ్ళు ఇస్తారు, నేను కూడా కలెక్టర్కి ఒక లెటర్ ఇస్తాం, at the same time district register కూడా ఒక లెటర్ ఇస్తాం.
ఇవ్వండి సార్ ప్లీజ్.
Please give and support
ఇప్పుడు ఎట్లా సార్, మాకు ప్రొహిబిటెడ్గా ఉంటే కానీ మేమే ఫీడ్ చేసేస్తామంట మేము కోర్టు ఉంది కదా. ఇంకా ఎవరు నేనున్నా సపోజ్ నేనున్నా అనుకోండి సార్, ఇన్ఛార్జ్ ఉంటాడు, సపోజ్ మేము ఇద్దరం లీవ్ పెడతాం, ఎవరైనా కొత్త వస్తే చేసే అవకాశం ఉంటుంది.
ఇవన్నీ జిరాక్స్ సెట్ తీసుకొని
కాబట్టి మీరు చెప్పేస్తే మేము లాక్ లాక్ పెట్టే అవకాశం ఉంటుంది మేడం.
ఇంకో మళ్ళీ సార్, సార్ మీకు ఎవరు చెప్పాలంటే డాక్యుమెంట్ రైటర్ చెప్పాలా.
ఏమంటే అది కరెక్ట్గా
వన్ థింగ్ సార్, ఇదే డాక్యుమెంట్ రైటరే నాకు ఐదేళ్ళ కింద చేసింది, దానికి తెలుసు. ఇదే సర్వే నెంబర్, ఇదే సర్వే నెంబర్ సార్.
వాళ్ళకి తెలుసు సార్.
ఇప్పుడు మీరు ఈ మాట అన్నారు కదా సార్, నేను వాళ్ళ పట్ట చూసిన, అది ఇప్పుడు ఇచ్చిన పట్ట కూడా కాదు, అది చాలా అంటే మీకంటే ముందు రిజిస్ట్రేషన్, మీకంటే ముందు పట్టాలు ఇచ్చారు వాళ్ళు.
ఇందిరమ్మ పట్టణ అనుకుంటా సార్. అవును సార్, నేను ఇంటి వరకు సార్ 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 సాక్షి సంతకం కూడా
మా అగ్రిమెంట్ ఉంది కదా సార్.
అదే కాదు మేడం, పట్టాలు కూడా
మీరే పెట్టండి. నేను ఏమంటున్నా సార్, సాక్షి సంతకం కూడా మీరే పెట్టండి.
బ్రదర్
ఒకటిన్నర సెంటుకు నేను చేసి ఇస్తాను ధర్మంగా.
మీరు మీరు చెప్పండి సార్. సార్ సార్ ఒక ఒక చిన్న రిక్వెస్ట్ చెప్పానండి.
ఇంకోటి సార్, ఇక్కడ దీంట్లో సార్
ఇప్పుడు పట్టాలు వాళ్ళకు మీకంటే ముందు ఇచ్చారా, మీకంటే తర్వాత ఇచ్చారా రిజిస్ట్రేషన్ అయితే?
ఏం చెప్తానంటే ఇవన్నీ వద్దు, ఇవన్నీ వద్దు బా.
సార్ పట్టా కాదు సార్, ఫస్ట్ మా
సార్ ఇక్కడ చెక్ బంద్
నో More argument sir.
అవన్నీ వద్దు, ఆవిడ ఇచ్చేసి బ్లాక్ లిస్ట్లో
చెక్ బంద్ ఏముంది sir?
Sir
పెట్టేస్తారు అంతే.
వద్దులే,
ఇంకా
ఓ సార్, మాది వెంటనే
నా యొక్క బయలు స్థలము అని
చెప్తా చెప్తే
ఒకటిన్నర సెంటుకి మీరు వెంటనే
వాళ్ళు పిలిపించి చూడండి సార్.
అందులో అది అది సేల్ కాదు సార్, గిఫ్ట్ వాళ్ళు వాళ్ళే కాబట్టి పెద్ద ప్రాబ్లం కాదు.
గిఫ్టెడ్ ఏంటి? గిఫ్టెడ్ అంటే ఈయన గిఫ్టెడ్ ఒకటిన్నర సెంటు గిఫ్టెడ్.
నేను ఇవ్వాలి కదా సార్.
ఓకే,
అదే సార్
అదే కాదు సార్, నేను చెప్పేదంటే ఇప్పుడు
ఒక నిమిషం
అత్తమామ అల్లుళ్ళది
గుత్తలో గుత్తలో ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు నేను గుత్తలో ఉన్నాను అనుకోండి సార్, మీరు నా బ్రదర్ అనుకోండి, మీకు ఇచ్చిన అంతే, ఏం పెద్ద ఇదేం ట్రాన్సాక్షన్ కాలే. అంటే నేను సపోజ్ సార్ కమ్మింటే గొడవ అయ్యేది. ఇప్పుడు ఆయన ఏమంటాడు, వచ్చి ఆక్యుపై చేసుకుంటాడు. ఆయన వచ్చి ఆక్యుపై చేసుకుని నా ఐదు సెంట్ నాకు నాకు ఉందంటాడు.
బాబా.
ఆడ వాళ్ళు వాళ్ళే కదా, ఆ గిఫ్ట్ నాకు నాకు
సార్
సరే,
వాళ్ళు
నేనేం
ఎస్ఐ ఫోన్ చేసినా ఎస్ఐ
చేయండి సార్.
ఒక డాక్యుమెంట్ కావాలని పెట్టుకున్నారు,
వస్తాడు,
సార్ నేనేం అడుగుతున్నా అంటే
చేసుకోండి.
ఎస్ఐ వస్తాడు.
ఇప్పుడు ఈ సర్వే నెంబర్లో మీరు రాసినారు ఓకే, రెండున్నర సెంటు ఓకేలే. ఇక్కడ చెక్ బంద్ ఏం రాసినారు ఒక్కసారి మీరే చెప్పండి సార్. తూర్పు ఏముంది సార్?
వస్తాను వస్తాను, నేనే వస్తాను, అయిపోయింది, నేను వస్తాను పోలీస్ కాడికి.
నా యొక్క బయలు
ఎస్ఐ కూడా ఫోన్ చేసిన ఎస్ఐ వస్తాను.
నా యొక్క బయలు స్థలం అంటే అంటే ఇంకంతా ఉన్నదేనా?
అట్లా
నెక్స్ట్ ఇది ఒకటి,
సర్లే
ఫీల్డింగ్ పోతే
బాయ్
ఇది ఒకటి.
సార్, దూద్ వలి దూద్ వలి సార్ ఒకటి సార్, ఎన్ని మాట్లాడినా
దాదుబాయ్ దాదుబాయ్ నువ్వు ఆ రైటర్లు మాట్లాడాలి, వాస్తవంగా రైటర్తో మాట్లాడు.
చెప్పాను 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 సార్. ఇప్పుడు ఇట్లా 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 జరిగినప్పుడు ఇప్పుడు ఈ పర్సన్ వస్తాడు సార్ మా మా దగ్గరికి. ఈ పర్సన్ వస్తే ఇతను మాకు తెలిసిన వ్యక్తి ఇద్దరు ఇద్దరు సాక్షులు ఇస్తారు. ఇప్పుడు మనం మనం ఇప్పుడు ఎందుకు పెట్టినారు రిజిస్టర్ ఆఫీస్ సాక్షులు? కోర్టు కూడా పోతే సాక్ష్యం చేయమంటారు, లేకపోతే ఇద్దరు జామీన్ ఏమంటారు. ఎందుకు అతను ఎక్కడ చెప్పి చెప్పి ఇప్పుడు ఈ ఈ డాక్యుమెంట్లో ఈ ఇప్పుడు ఈ బౌండరీ రాసిన అంటున్నారు సార్.
సార్ నేను నేను ఇంకొకటి రైట్ సార్ చెప్పండి.
ఇక్కడ ఇక్కడ ఇద్దరు సాక్షులు ఉంటారు లాస్ట్లో. ఈ డాక్యుమెంట్ ఈ డాక్యుమెంట్ మాకు తెలిసిన వాళ్ళు కాబట్టి మీకు సాక్ష్యం వస్తారు సార్. వీళ్ళిద్దరు రెస్పాన్సిబిలిటీ అది అది అట్లా రాసిన అంటే అని నా ఉద్దేశం సార్.
సార్ నేను కూడా చెప్తున్నా మీకు. ఓకే, మీరు సార్ ఒకటి, మీరు మాకన్నా please please okay okay నేను చెప్పాను, మీరు మాకన్నా ఎక్కువ చదువుకున్నారు, ఓకేనా?
ఇప్పుడు నేనే సబ్ ఇప్పుడు వంద డాక్యుమెంట్ అయింది sir registration.
చదువులో మీకు ఏ పక్కలకి మీరు తగ్గదు. At the same time land issue same చేయాలన్నా కొన్ని కొన్ని మీ దయా దాక్షిణ్యాలతో జరుగుతాయి. నేనేం చెప్తున్నా అంటే డబ్బులు లేని వాళ్ళ దగ్గర ఫ్రీ రిజిస్టర్ చేయండి, మీ పేరు చెప్పుకుంటాం. కానీ ఏడో బయట దొంగ డాక్యుమెంట్ పుట్టుకొచ్చిండేటివి మీరు రిజిస్టర్ చేస్తే ఏమనుకుంటారంటే, అప్ప సబ్ రిజిస్టర్ గుర్తు సబ్ రిజిస్టరా ఏంది లేప ఆడికి పోకుండా డబ్బులు ఒక ఇరవై వేలు ముప్పై వేలు వేసి రిజిస్టర్ చేస్తారని నాకు ఇద్దరు అదే చెప్పినారు.
అవును
కానీ నేను ఫీల్డ్ రాగానే మీతో మాట్లాడచ్చు, నేను ఎవరో మీకు తెలియాలా, మీరెవరో నాకు తెలియాలా. మీ గురించి నేను ఆల్రెడీ తెలుసుకొని వచ్చిన, అవును సార్ దగ్గర కూర్చుంటే పని అయిపోతుంది అని వచ్చిన. అలిగేషన్ చేయాలంటే ఏం చెప్పు సార్, నేను ఆల్రెడీ మీరు నరేష్ కొడవల్ల అనే వ్యక్తిని విచారించుకోండి, ఆల్రెడీ వీళ్ళు కూడా జనసేన పార్టీ అన్నవాళ్ళు. ఇప్పుడు మేమిద్దరు కలుసుకోరు, మేము కూడా అలిగేషన్ చేయాలంటే జస్ట్ ఓన్లీ ఫైవ్ మినిట్స్ వద్దు,
వచ్చింది ఆల్రెడీ మొన్న వచ్చింది సార్.
మళ్ళీ చేసేది
ఇవన్నీ వద్దు సార్. నేను ఒకటే ఒక నిమిషం సార్, ఒక ఈయన జనసేన మన వచ్చింటే ఎవరేమన్నారు రెస్పెక్ట్ ఇవ్వాలి సార్.
నేను జనసేన పెద్ద కొడుకు మండల కన్వీనర్ సార్, నాకే అన్యాయం జరుగుతుంది, నేను ఎవరి దగ్గరికి పోవాలా?
ఇంకొకటి ఇది చేస్తున్నారు, రిజిస్టర్ చేస్తున్నారు, ఓకే. ఇప్పుడు ఫస్ట్ రిజిస్టర్ అనుకోండి, ఈ ఫస్ట్ రిజిస్టర్ వీళ్ళ ల్యాండ్ వీళ్ళ మీద ఎక్కాలంటే వీళ్ళ ముగ్గురు సంతకాలు ఉండాలి, ఓకేనా? ఎక్కడా లేవు, ఏడన్నా చూసుకోండి. That one thing. సరే, ఈడెవడు ఈమెకి చేసినాడు, ఈ ఈ ఈయనవి దీంట్లో ఉన్నాయి సంతకాలు లేవు. దీంట్లో రిజిస్టర్ పెట్టిన ఆధార్ కార్డులు వేరు, దీంట్లో పెట్టిండి వేరు, ఓకేనా?
డిఫరెంట్ పర్సన్స్ కదా సార్ వాళ్ళు.
ప్లీజ్ ప్లీజ్ వినండి
డిఫరెంట్ పర్సన్ వాళ్ళంతా బంధువులే.
వినండి ఒకటి సార్, ఇప్పుడు నేను చెప్పిపోతా, ఇప్పుడు దూది వాళ్ళు ఏమైనా కావాలంటే రా అంటే నేను సంతకం పెడతా, అది ఆయన రాసిన చదువు, ఎందుకంటే ఆయన మీద నమ్మకం. అంటే వీళ్ళు డిఫరెంట్ పర్సన్స్ పాపం అన్నా నాకు ఇట్లా ఇబ్బందులు ఉన్నా అంటే సంతకాలు పెట్టింది కదా, అంటే వీళ్ళు దీంట్లో ముద్దాయిలు కాదు, ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముద్దాయిలు కాదు. ఒకటి చేయించుకోవడం ముద్దాయిలు, చేయించుకునే వాళ్ళు ముద్దాయిలు, చే రెండోది చేయడంలో చేసిన వాళ్ళు ముద్దాయిలు. At the same time write document writer ఇక్కడ వన్ ఆఫ్ the witness. అంటే వీళ్ళు ముగ్గురిని పెట్టుకోవచ్చు, మనం ఏదైనా చేసుకోవచ్చు. దయచేసి నేను ఒకటేసారి requested, honourable requested, please supported, ఓకేనా? ఒకటిన్నర సెంట్ చేయండి, ఓకేనా? మీ మీద అలిగేషన్ మేము చేయొచ్చు, చేస్తాం, అది అది కూడా క్లియర్ అయిపోతుంది. నాది హామీ చెప్ప, మీ తరపు నేను ఇస్తానా సార్ హామీ, ఓకేనా?
అదే ఏం లేదు, సార్ చేస్తామంటే ఏం లేదు, లేకపోతే
ఓకేనా సార్?
సార్ చేస్తామంటే మేమేం
ఒకటి ప్లీజ్ దయచేసి మాకు ఇది ఒక్క హెల్ప్ చేయండి.
మీరు నాకు అది కోర్టు ఆర్డర్ కాపీ నాకు ఇచ్చిన ఇప్పుడు ఎప్పుడు ఇచ్చాను మీకు
సార్ మొత్తం అన్ని జిరాక్స్ ఇస్తాను మీకు. ఇప్పుడే నీకు లెటర్ రాసిస్తాను, అర్జీ పెట్టిస్తాము, అన్న వాళ్ళు ఒకటిస్తారు, నేను ఒకటిస్తాను.
నేను వెరిఫై చేసుకొని దాన్ని
వెరిఫై చేయండి, ఫీల్డ్లోకి పోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫీల్డ్లోకి వెళ్ళండి,
లేదు సార్, నేను టూ డేస్ నుంచి అఫీషియల్కి పోవాలనుకున్నా.
మీరు అఫీషియల్గా వెళ్ళండి సార్.
సార్ మీరు వస్తే ఇంకా సంతోషం సార్
ఆన్లైన్ నేనే పిలుచుకుపోతాను, ఆన్లైన్ కాపీ, ఆన్లైన్ కాపీ
నిజము, అబద్ధం కాదు. అడగండి, లాలు చెప్పిన వాళ్ళు లాలు పోదాం పా అని చెప్పిన.
సరేలే ఇచ్చినామంటే చేస్తారు, ఆయన వచ్చినాక చేస్తారంటారు, ఏమైంది
ఎందుకంటే నా వల్ల సమస్యని వాళ్ళు చాలా ఆవేశంగా వచ్చారు సార్ మొన్న.
సార్. ఒకటి
సార్.
నాకేమనిపిస్తుంది అంటే వాళ్ళకి ఏమన్నా జరిగిందో నా మీద అంత అందుకు
సార్ నా ఆస్తిని ఇంకోరికి ఇస్తే బాధ కదా సార్, నువ్వే చెప్పు సార్ ఒక మాట.
అంతే కదా సార్. ఇప్పుడు అది కాదు, ఇప్పుడు మీరు ఆవేశంగా వచ్చారు కాబట్టి అదే
నాకు నా ఆస్తిని ఇంకోరికి ఇస్తే
సార్,
చెప్తున్నా, అదే
ఎవరికైనా బాధ అవుతుందా కాదా సార్?
సార్ ప్లీజ్ కాదు, ఒక నిమిషం
నాది సమస్య
మధ్యలో సబ్జెక్ట్ డిస్టర్బ్ చేయదు.
సార్, దీని మీద వెరిఫికేషన్ చేయండి, ఓకేనా? ఇది రాంగ్ అయితే మా వాళ్ళు ఎవరు నీ ఆఫీస్కి రారు, ఓకేనా? ఇది దీని మీద వెరిఫికేషన్ చేయండి.
లేదు సార్, డాక్యుమెంట్ ఉంది వాళ్ళ దగ్గర, చూపించారు వాళ్ళు.
ఏనండి, ఒకటిన్నర సెంటుకి మాత్రమే ఎలిజిబుల్, వీళ్ళు కూడా ఒప్పుకుంటారు. ఒకటిన్నర సెంటు వీళ్ళు మేనతకి ఇచ్చినారు,
మేమే చేస్తాం సార్.
వాళ్ళ ఆయన
ఓకే, అది చేసి చేయండి, మిగతాది బ్లాక్లో పెట్టండి.
అంతే అంతే
నేను లాలు చెప్పిన, బాబు వాళ్ళు చాలా ఆవేశంగా వచ్చారు, వాళ్ళకి ఏం అన్యాయం జరిగిందో నాకు తెలియదు, వాళ్ళు రావడం రావడమే అంత మాట్లా నాట ఇప్పుడు ఇప్పుడు ఇట్లా మాట్లాడుకున్నారు సార్, ఇట్లా రాలే వాళ్ళు. ఇంకా వాళ్ళు ఎట్లా అంటే ఇంకా ఇంకా ఆవేశంగా వచ్చేసినామంట, ఏదో మాకు అంటే నష్టం చేయండి అని. నేను నేను చెప్పాను చెప్పాను సార్,
నా ఆస్తి నష్టం
ఆ,
రిక్వెస్ట్
నిజం నిజం నువ్వు చెప్పు.
ఏనైనా
నేనేమన్నా అంటే నా వల్ల అట్లా ప్రాబ్లం వస్తే సార్ నేను చాలా ఫీల్ అవుతాను సార్. నేను యాక్చువల్గా ఎందుకంటే ఎవరిదైనా డబ్బులే, ఎవరిదైనా వస్తువే, ఇప్పుడు నాకే జరిగితే నేను నేనైనా ఫీల్ అవుతా కదా ఖచ్చితంగా.
కరెక్టే కదా సార్?
నేను సబ్ రిజిస్టర్ అయితే ఉండొచ్చు ఇక్కడ. నేను లాలు నిన్న నిన్న కూడా చెప్పిన, లాలు ఫస్ట్ అఫీషియల్కి పోయిద్దాం, అక్కడికి పోతే ఇప్పుడు వాళ్ళు ఉంటారు వీళ్ళు ఉంటారు, నాది రెస్పాన్సిబిలిటీ. నా ఇప్పుడు నా నా వల్ల ఇప్పుడు వాళ్ళు నా మీద అభి అభియోగం మోపినప్పుడు నేను ఎందుకు ఒప్పుకుంటా, నేను ఒప్పుకోను సార్. అట్లా ఖచ్చితంగా అక్కడికి పోయిన తర్వాత ఏ సమస్య అయితే నేను దానికి మీరు మీరు నేను అక్కడికి పోయిన తర్వాత చూసి నాకేమనిపిస్తే మీరు దానికి మీరు ఉపయోగించాల్సి అంటే సరే అన్నాడు. ఈరోజు యాక్చువల్లీ పొద్దున పో పోదామని చెప్పిన, యాక్చువల్గా నిన్నటి నుంచి చెప్తున్నా అబ్బాయికి, ఆ అబ్బాయి రాలే.
సరే టైం తీసుకోండి సార్, ఈ పొద్దు వెళ్తారా ఇలా వెళ్ళండి,
రాదు సార్.
సో ఫీల్డ్కి వెళ్ళి
లేదా సోమవారం మంగళవారం వెళ్తారా వెళ్ళి నువ్వు టైం చెప్తే అంతవరకు మేము ఊరుకుంటాం సార్.
ఖచ్చితంగా సార్, నేను నేను ఖచ్చితంగా వెళ్ళాల్సిందే సార్ ఎందుకంటే
మీరు చేస్తామంటే అయితే మాకేం అభ్యంతరం లేదు.
సార్ రాలేదంటే కొంచెం ఆలోచించారా సార్ మీరు?
సార్ నా సర్వీస్లో సార్, నా మొత్తం సర్వీస్లో ఇంత గొడవ ఎప్పుడు జరగలేదు సార్.
అంతే అంతే లేదు జరిగింది.
అంటే ఎప్పుడు నేను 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 అనంతపూర్ అనంతపూర్ టౌన్లో పనిచేశాను నేను.
మరి
ఆడ వంద మంది డాక్యుమెంట్ రైటర్లు, ఎప్పుడు ఇట్లా గొడవ కానీ ఇట్లా ఇట్లా జరగలేదు సార్. ఎందుకు ఇట్లా జరిగి అసలు నేనే వండర్ అయినా సార్ ఆ రోజు రాత్రి.
సార్ అన అనంతపూర్లో ఓ సబ్ రిజిస్టర్ సమ్ అనే ఏ అనే సబ్ రిజిస్టరు నిందలు మోపి దాదాపు ఇరవై ఐదు కోట్లు మింద వేసుకోండి. నేను సేవ్ చేసిన. నేను ఎప్పుడు ఆఫీసర్ సపోర్ట్ ఉంటా, ఎందుకంటే ఆఫీసర్ ఒక రోజు కాకు
నేను ఎప్పుడు చూడలేదు సార్, అనంతపూర్లో నేను చూడలేదు ఎప్పుడు రుద్రంపేట.
చూసింది నేను ఇక్కడ వచ్చినాను
అవునా సార్?
అనంతపూర్లో కనుక్కోండి. ఇప్పుడు రిజిస్టర్ మనకి రుద్రంపేట రిజిస్టర్ అయినా కనుక్కోండి, లోకల్ రిజిస్టర్ అయినా కనుక్కోండి. రిజిస్టర్ నరేష్ కొడవన్లో ఉంది. నేను ఆల్రెడీ మాట్లాడినాను. ఎందుకంటే ఒక ఉద్యోగి మీద తప్పు రుద్దడం
సబబు కాదు
అది. రెండోది, సిన్సియర్గా చేసే ఆఫీసర్స్ ఉంటారు, డబ్బులు తీసుకుని చేసే ఆఫీసర్స్ ఉంటారు, I know. కానీ ఇవన్నీ ఏడ తిరుగుతాయంటే తప్పుడు డాక్యుమెంట్ ఏడైతే పుడుతుందో ఆడ అది పుడుతుంది.
అది.
ఇవన్నీ మీరు వెంటనే సమగ్ర విచారణ చేసి ఒకటిన్నర సెంటు రిజిస్ట్రేషన్ చేసి లేదు.
నిశ్చయంగా సార్, ఖచ్చితంగా నేను అప్పచెల్లికి పోవాల్సిందే. మీరు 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 చెప్పినా చెప్పకున్నా మీరు చెప్పినా చెప్పకున్నా నాకు అప్పచెల్లి, ఎందుకంటే నాకు నాకు తెలుసా విషయం నాకు తెలియాలి కదా.
సార్ రండి సార్, మీరు రా. మేము ఉంటాం, రండి సార్, మమ్మల్ని రమ్మని.
నాకు.